ప్రభునందు ప్రియులారా, ప్రభునామంలో మీకందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ సమాధానం కలుగునుగాక. షలోం. ఇదన అంశము పరలోకమందు సాక్ష్యమిచ్చువారు ముగ్గురు: తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ. ఈ ముగ్గురు ఏకమై ఉన్నారు, ఒకరై ఉన్నారు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం మనం చూసినట్లయితే, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం 6 నుంచి మనం చదివినట్లయితే, నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చినవాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమే కాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. కానీ ఇక్కడ ముగ్గురు అన్నారు. అంటే రక్తము వ్యక్తి కాదు, నీళ్లు వ్యక్తి కాదు, కానీ ఆత్మ కూడా దేవుని శక్తిగా ఉన్నది. అయితే ఆత్మ, నీళ్లు, రక్తము ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. ఈ ముగ్గురిని ముగ్గురు వ్యక్తులుగా ఏకీభవించి ఉన్నారు అని రాయబడింది. అయితే ఇక్కడ 7, 8 వచనం రెండు కలిపేశారు. కానీ 8వ వచనము తెలుగు బైబిల్లో మరి తీసేశారు. అది ఇంగ్లీష్ బైబిల్లో ఉంది. 8వ వచనం ఏముందంటే, this three are, English బైబిల్లో ఇదే యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయము 7, 8 వచనాలు ఏమన్నాయంటే, భూమి మీద సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు, ఆత్మ, నీళ్లు, రక్తము, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. తర్వాత 8వ వచనం ఏముందంటే, for there are three that bear witness in heaven, the Father, the Word and Holy Spirit, and this three are one.
There are three that bear witness in heaven, అంటే పరలోకమందు సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు. The father తండ్రి, the word వాక్యము, అండ్ హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ. And this three are one, ఈ ముగ్గురు ఒకరై ఉన్నారు. ఇక్కడ ఈ వాక్యము ఇంగ్లీష్ బైబిల్లో ఉన్నది. అయితే ఈ మధ్య ఒక చిన్న బైబిల్ నేను కొనుక్కున్నప్పుడు, చిన్న బైబిల్, ఈ బైబిల్లో ఈ వాక్యము ఉన్నది. తెలుగు బైబిల్ తీసేయబడినటువంటి వాక్యము మరలా ఇప్పుడు ప్రింట్ చేస్తున్నారు. ఈ చిన్న బైబిల్లో మీరు చూసినట్లయితే, అంటే యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయము 7, 8 వచనాలు ఏమున్నాయంటే, ఇక్కడ భూమి మీద సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తము, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. తెలుగులో 8వ వచనం, పరలోకమందు సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు, అనగా తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ, ఈ ముగ్గురు ఒక్కరై ఉన్నారు అనేటువంటి వాక్యము మీరు స్పష్టంగా చూడొచ్చు. స్పష్టంగా ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, పరలోకమందు సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు, తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ. అయితే మత్తయి సువార్త 28:19లో మనకు తెలుసు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనేటువంటి వాక్యం మనకందరికీ తెలుసు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు అని మత్తయి సువార్త 28:19 చూస్తున్నాం. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మలోనికి బాప్తీసమిచ్చు. కాబట్టి దీన్ని బట్టి దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరువేరు వ్యక్తులుగా ఉన్నారని, కొంతమంది ముగ్గురు ఏకమై ఉన్నారని, త్రిత్వమని, త్రియేక దేవుడని ఇక్కడి నుంచే ఈ పదాలు వచ్చినాయి. త్రిత్వము, త్రియేక దేవుడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు చదివినటువంటి వాక్యం మనం చూసినట్లయితే మొదటి యోహాను పత్రిక 5:8లో పరలోకమందు సాక్ష్యమిచ్చేవారు ముగ్గురు, పరలోకములో సాక్ష్యమిచ్చేవారు ముగ్గురు, తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ కాదు, తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ. అలాగే వాక్యమే పరిశుద్ధాత్మ, వాక్యమే కుమారుడుగా ఉన్నాడు. అందుకని యోహాను పత్రికలో కూడా అంటే ఆ విషయము యోహాను ద్వారా బయలుపరచబడింది. తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ.
యోహాను సువార్తలు కూడా చూసినట్లయితే 1 యోహాను 1:1 మనకు తెలుసు. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగినదేదో ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను అని. కాబట్టి అంటే వాక్యాన్ని ఒక వ్యక్తిగా ఇక్కడ రాయటం జరిగింది, వాక్యం ఒక వ్యక్తిగా. అయితే ఇక్కడ మనం 18వ వచనం చూస్తే, ఎవడును ఎప్పుడైనా దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడు ఆయన బయలుపరచెను. ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు అంటే తండ్రిని దేవుణ్ణి చూడలేదు. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయన బయలుపరచెను. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే. ఈ రొమ్మున ఉండేటువంటి అద్వితీయ కుమారుడు ఎవరు? ఆయనే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే ఆయన వాక్యం ఎక్కడుంటుంది? వాక్యము నీ యొద్దను, నీ నోటను, నీ హృదయంలోను ఉన్నది అంటాడు. వాక్యము నీ యొద్దను, నీ నోటను, నీ హృదయములో ఉన్నది. అలాగే దేవుడికి కూడా వాక్యము ఆయన వద్ద, ఆయన నోట ఉన్నది, ఆయన యొద్ద ఉన్నది, ఆయన హృదయములో ఉన్నది. వాక్యము దేవునికి ఎక్కడుందో మనకు అక్కడే ఉంది. కాబట్టి వాక్యము నీ యొద్దను, నీ నోటను, నీ హృదయంలో. అలాగే దేవునికి కూడా వాక్యము ఆయన నోట, మొదట ఆయన హృదయంలో ఉంది. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడనని చెప్పాడు ఆయన. వాక్యం హృదయంలో ఉంది కాబట్టి అంటే గుండెల్లో ఉంది. దేవుని యొక్క గుండెల్లో దేవుని వాక్యము. అందుకని ఇక్కడ అంటున్నాడు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే, లేక అద్వితీయ దేవుడే. ఎవరా కుమారుడు, ఎవరా దేవుడు అంటే వాక్యమే. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. కాబట్టి దేవుడు అంటే దేవుడు ఎంతో ఆయన వాక్యం కూడా అంతే. ఎందుకంటే దేవుడు వాక్యం లేకుండా ఏం చేయలేడు. ఆయన వాక్యము ద్వారా ప్రపంచాలు, సర్వ సృష్టి కూడా ఆయన వాక్యం ద్వారా సృష్టించబడి నిర్మాణమైనవి. కాబట్టి వాక్యం ఎంతో దేవుడు కూడా అంతే. కానీ వాక్యం ఒక వ్యక్తి కాదు, కానీ ఒక వ్యక్తిగా ఇక్కడ సంబోధించి రాయటం మనం చూస్తున్నాం. కాబట్టి ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. అంటే వాక్యాన్ని మరొక వ్యక్తిగా, దేవుని యొద్ద ఉండేటువంటి మరొక వ్యక్తిగా సంబోధించడం జరిగింది ఇక్కడ. కాబట్టి ఆ యొక్క వాక్యం ఎక్కడుందంటే ఆయన గుండెల్లో ఉన్నది. కాబట్టి వాస్తవంగా మనలో కూడా వాక్యం ఉన్నది. కాబట్టి మనలో కూడా శరీరం ఉన్నది. శరీరము, ఈ శరీరాన్ని గాబ్రియల్ అంటారు. అలాగే తండ్రి, ఆయన శరీరాన్ని తండ్రి అంటారు. అంటే ఆయన వ్యక్తి, దేవుణ్ణి తండ్రి అంటాం. కాబట్టి ఆయనలో వాక్యం అన్నది, పరిశుద్ధాత్మ అన్నది.
దేవునిలో తండ్రి, ఆయన తండ్రి అని పిలుస్తాము. ఆయనలో వాక్యం ఉన్నది, ఆయనలో పరిశుద్ధాత్మ ఉంది. అలాగే మనలో కూడా శరీరము, తర్వాత ఆత్మ, వాక్కు, ప్రాణము. ప్రాణమే కాకుండా వాక్కు మనలో ఉంది. మనలో కూడా దేవుళ్ళు ఎట్లా తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ ఎలా ఉందో మనలో కూడా శరీరము, ఆత్మ, మనలో కూడా వాక్యం అన్నది. కాబట్టి మనలో కూడా ముగ్గురున్నారు, తండ్రి లేక శరీరము, ఆత్మ, వాక్యము. దాన్ని బట్టి మనము త్రియేక మానవులం కాలేం, త్రియేక మానవుడు అని చెప్పలేం. మనలో కూడా ముగ్గురున్నారు, శరీరము, ఆత్మ, మనలో కూడా వాక్యం ఉన్నది. కాబట్టి దేవునిలో కూడా, అందుకే పరలోకమందు సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు, తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ. కాబట్టి ఈ వాక్యమే కుమారుడుగా ఆయన గుండె రొమ్మున, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే. కాబట్టి ఆయన వాక్యం ఆయన గుండెల్లో ఉన్నది. అలాగే పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి కాదు. చాలామంది వ్యక్తి అంటారు, కానీ పరిశుద్ధాత్మ నీ మీదకొచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకును. శక్తి, పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు శక్తిని పొందుతారు. ఎక్కడ కూడా పరిశుద్ధాత్మ వ్యక్తిగా ఎక్కడ కనబడలా. ఏదో పావురము ఒక, అంటే యోహానుకు ఒక సూచనగా, పావురం ఆయన మీదకి వస్తే పరిశుద్ధాత్మ వచ్చినట్టే ఒక సూచన. కానీ చాలామంది పరిశుద్ధాత్మను పెట్టుకుని పావురం పెట్టుకొని ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి పావురము, కాబట్టి పరిశుద్ధాత్మకు ఒక సూచన, యోహానికి ఒక సూచన. కానీ పరిశుద్ధాత్మకు రూపం లేదు. పరిశుద్ధాత్మ అనగా శక్తి. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చిన శక్తిని పొందుదురు. అలాగే మరి పేతురు సువార్తలో కూడా మనం చూసినట్లయితే 10:38లో దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను పరిశుద్ధాత్మతో శక్తితో దేవుడు నజరేయుడైన యేసును అభిషేకించను అంటాడు. పరిశుద్ధాత్మ అనగా శక్తి. కాబట్టి దేవునిలో వాక్యం ఉన్నది, ఆ వాక్యమే కుమారుడు. అలాగే దేవునిలో పరిశుద్ధాత్మ, అది శక్తి. ఆ శక్తి ఆయనలో నుంచి మనకు వస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మకు దేవుని యొద్ద నుండి వచ్చేటువంటి శక్తి. కాబట్టి దేవుడు తన ఆత్మని ఎంతమందికైనా ఇస్తాడు. అంత్య దినాల్లో మనుషులందరి మీద తన ఆత్మను కుమ్మరిస్తా అన్నాడు. కాబట్టి దేవునిలో ఉండేటువంటి ఆ శక్తి, ఆ పరిశుద్ధాత్మ శక్తి ఆయన ఎంతమందికైనా ఇస్తాడు. ఆయన అదే శక్తి మరియ మీదకి వచ్చింది. కాబట్టి దేవుడు ఒక వ్యక్తి, దేవుడికి ఆయన యొక్క రూపం ఉంది, ఆత్మగా ఉన్నప్పటికీ ఆత్మ సంబంధమైనటువంటి శరీరాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు మరియ గర్భంలోకి రాలేదు, కానీ దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ శక్తి ఆమెను కమ్ముకున్నది. కనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడు, దేవుని కుమారుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధంగా దేవుడు లేక ఆయన వాక్యము నివసించేదానికి ఈ భూమి మీద దేవుని వాక్యము నివసించి ఒక కుమారుని యొక్క పాత్ర వహించేదానికోసం, దేవుని కుమారుడికి ఒక పాత్ర వహించేదానికోసం దేవుడు తన వాక్యం కొరకు శరీరాన్ని అమర్చాడు. అందుకే నాకు ఒక శరీరమును అమర్చితివి. కాబట్టి మరియ గర్భములో దేవుడు తన వాక్యము నివసించే దానికోసం, ఈ భూమి మీద నివసించే దానికోసం దేవుడు తన కొరకు ఒక శరీరాన్ని, పరిశుద్ధమైన శరీరాన్ని ఆయన మరియ గర్భములో ఆయన రూపించాడు. ఆయన దేవుని స్వరూపము కలిగినటువంటి వాడు. కాబట్టి ఆ శరీరాన్ని వాక్యం ధరించింది. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యని. అంతకుముందు వాక్యానికి శరీరం లేదు, వాక్యము ఆయన గుండెల్లో ఉన్నది. అంటే వాక్యం అంటే వ్యక్తి కాదు, వాక్యం అంటే ఆయన నోటి నుండి వచ్చేటువంటి ఒక శక్తి. అంటే ఆ వాక్కు ద్వారా ఆయన సమస్త సృష్టిని కలిగించాడు. కాబట్టి ఆ వాక్యము శరీరం ధరించి, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా, అంటే వాక్యము ఒక శరీరాన్ని ధరించుకొని కుమారుడుగా, దేవుని కుమారుడుగా, కాబట్టి దేవునికి నరులకు మధ్యవర్తిగా, కాబట్టి ఈ లోకంలో మనిషి కుమారుడుగా, దేవుని కుమారుడుగా, దావీదు కుమారుడుగా వాక్యము శరీరాన్ని ధరించి ఆయన ఇశ్రాయేలు మధ్య కృపాసత్య సంపూర్ణుడుగా జీవించినట్టుగా మనం చూస్తున్నాం. అందుకని ఆయన చెప్పాడు, దేవుని వాక్యం ఎవరికి వచ్చానో వారే దైవములు. కాబట్టి ఆ వాక్యం కూడా ఎప్పుడు వచ్చిందంటే 30 సంవత్సరాల వరకు ఆయన నజరేతులో ఆ యొక్క మరియ యోసేపులకి ఆ నాలుగు గోడల మధ్య ఆయన వాళ్ళకి లోబడి ఉన్నాడు. కానీ ఆయన బాప్తిసం పొందిన తర్వాత ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ ఆయన మీదకి వచ్చింది. అనగా పరలోకము నుండి పరిశుద్ధాత్మ లేక వాక్యం ఆయన శరీరాన్ని ధరించింది. ఎప్పుడు ఆయన శరీరాన్ని వాక్యం ధరించింది అంటే, ఎప్పుడైతే 30 సంవత్సరాల తర్వాత ఆయన ఎప్పుడైతే యొర్దానులో బాప్తిసం పొందాడో అప్పుడు ఆకాశము తెరవబడి దేవుని యొద్ద నుండి దేవుని వాక్యము ఆయనలోనికి వచ్చింది. అంటే దేవుని వాక్యము ఆయన ఆత్మ ఆయనలోనికి వచ్చింది. అంటే వాక్యము ఆత్మ రెండు ఒకటే.
కాబట్టి దేవుని వాక్యం ఆయన శరీరాన్ని ఎప్పుడు ధరించిందంటే 30 సంవత్సరాల తర్వాతనే. అందుకే ఆయన బోధింప మొదలుపెట్టినప్పుడు 30 సంవత్సరాలు ఈడుగలవాడు. అక్కడి నుంచి ఆయన వాక్యమును బోధించాడు. కాబట్టి ఆయన అక్కడి నుంచి అద్భుతాలు జరిగినాయి. కాబట్టి ఎందుకు జరిగినాయి? అందుకని బాప్తిసం తర్వాత ఆయన జరిగించిన పరిచర్య గురించి ఎక్కువగా అపోస్తులు రాశారు. ఎందుకంటే వాక్యం ఆయన శరీరాన్ని ఎప్పుడు ధరించిందంటే 30 సంవత్సరాల తర్వాత. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ముగ్గురు వ్యక్తులుగా లేరు. ఇప్పుడు ఆయన ధరించినటువంటి శరీరాన్ని, ఆ యేసు శరీరాన్ని, వాక్యము ధరించినటువంటి ఆ శరీరాన్ని, యేసు శరీరాన్ని ఈరోజు ఆయన పునరుద్ధానం తర్వాత ఆ శరీరాన్ని తీసుకెళ్లి కుడి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. కాబట్టి అంతకుముందు దేవుని కుడి పార్శాన కుమారుడు లేడు, లేక యేసు శరీరం అక్కడ లేదు. ఆయన మరణ పునరుద్ధానం తర్వాతనే మరియ గర్భంలో పుట్టినటువంటి ఆ శరీరము, వాక్యం ధరించినటువంటి ఆ శరీరాన్ని మరణ పునరుద్ధానం తర్వాత ఇలాగ ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకానికి చేర్చుకున్నప్పుడు దేవుని కుడిపార్శాన ఆసీనుడైన. ఇప్పుడు ఆయన వాక్యం ధరించినటువంటి శరీరాన్ని ఆయన కుడి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. కాబట్టి ప్రియమైన, ఇప్పుడు ఆ గొర్రె పిల్లగా ఆ శరీరం పిలువబడుతుంది, గొర్రె పిల్లగా. అంటే మళ్ళా దేవుని వాక్యము మరి దేవుని గుండెల్లోనికి చేరింది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని. కాబట్టి దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనేటువంటి ముగ్గురు వ్యక్తులుగా లేరు. దేవుడు ఒక్కడే. అయితే దేవుడు తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ. కాబట్టి ఆ వాక్యము శరీరాన్ని ధరించి కృపాసత్య సంపూర్ణంగా యేసుక్రీస్తుగా మన మధ్యలో నివసించి తర్వాత పునరుద్ధానం తర్వాత ఆయన పరలోకానికి తీసుకెళ్ళి తన కుడి పార్శ్వమున కూర్చొని పెట్టుకుని నాడు. కాబట్టి ఆయన గొర్రె పిల్లగా పిలువబడుతున్నాడు. కాబట్టి దేవుడు ఒక్కడే. దేవుడు తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు ఒకరై ఉన్నారు. కాబట్టి త్రియేక దేవుడు, త్రిత్వము అని మనం అంటున్నాం. కానీ ముగ్గురు వ్యక్తులు కారు, ముగ్గురు వేరు వేరు వ్యక్తులు కాదు. దేవుడు, ఆయన వాక్యము, ఆయన పరిశుద్ధాత్మ ఒకరై ఉన్నారు. మనలో కూడా శరీరము, ఆత్మ, వాక్కు మనలో కూడా ఉన్నది. కాబట్టి మనం త్రియేక మానవుడు కాదు, త్రియేక మానవులం కాదు. కాబట్టి మనము ఏ విధంగా ఒకరై ఉన్నాము, దేవుడు కూడా ఒక్కడే. ఆయనలో ఆయన తండ్రిగా పిలువబడుతున్నాడు. ఆయనలో వాక్యం ఉంది, ఆయన గుండెల్లో, అలాగే ఆయనలో పరిశుద్ధాత్మ ఉంది. కాబట్టి దేవుడు ఒక్కడే అనే విషయాన్ని తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ ముగ్గురు ఏకమై ఉన్నారు. దేవుడు ఒక్కడే అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని మీకు మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.